స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. మనుచరిత్రను రచించిన అల్లసాని పెద్దనకు గండ పెండేరమనే బంగారు కడియాన్ని కాలికి తొడిగి ఆంధ్ర కవి పితామహ అనే బిరుదుతో సత్కరించాడు రాయలు. తర్వాత జరిగిన ఊరేగింపులో రాజు స్వయంగా పల్లకీని మోసే బోయి కూడా అయినాడు. 1523లో రాయలు తిమ్మరుసుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. సుస్థిర సామ్రాజ్యం నిర్మించాలన్న తలంపుతో తిమ్మరుసు వారించిన 6 ఏళ్ల వయసున్న తన కొడుకుకి తిరుమల రాయుడికి పట్టం కట్టాడు రాయలు. 1524లో తిరుమల రాయుడు చనిపోయాడు. అటు పిమ్మట రాజ్య వారసత్వ సమస్యతో బాధపడి చివరికి సవిత్తల్లి కొడుకు అచ్యుత దేవరాయలకు రాజ్యాన్ని అప్పగించే ఏర్పాటు చేసి అతను వచ్చే వరకు ప్రధాని చెల్లప్ప అనే బ్రాహ్మణునికి ఇచ్చి 1529లో రాయలు కన్ను మూశాడు. తెలుగు జాతి ఖ్యాతిని దశ దిశలా చాటి ఆంధ్ర భోజుడిగా, సాహితీ సమరాంగణ సార్వభౌముడిగా గొప్ప కీర్తి పొందిన మహనీయ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. పట్టాభిషిక్తులై 500 సంవత్సరాలు గడిచినా కూడా ఆయన పరిపాలన దక్షత, సాహితీ అభిమానాన్ని స్మరిస్తూ ఉత్సవాలు జరుపుకోవడం ఎంతో గర్వకారణం.